Hi friends, welcome to our channel. చాలా రోజుల తర్వాత ఇప్పుడు చాలా trending ఉన్న boiled egg omelette అనమాట. యూట్యూబ్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా చాలా trending ఉన్న ఈ ఆమ్లెట్ ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈజీగా చాలా టేస్టీగా ఇప్పుడు మనం ట్రై చేద్దాం. దానికోసం మనకు కావాలి ఒక మూడు గుడ్లు అనమాట. అందులో నేను ముందుగా ఒక ఎగ్ అయితే బాయిల్ చేసి పెట్టాను, ఇలాగా ఉంది. ఆ తర్వాత మనం ఒక చిన్న కడాయి లాంటిది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాంట్లో ఆయిల్ వేసి ఆనియన్ అనమాట, ఉల్లిగడ్డ వేసి, ఉల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి మనం ఇలా ఫ్రై చేస్తే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. పచ్చి పచ్చిగా ఉండకుండా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం పసుపు కలర్ కోసం పసుపు వేసిన తర్వాత ఇక్కడ కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత వెల్లుల్లి, ఇప్పుడు ఈ సీజన్కి తగ్గట్టు వెల్లుల్లి కూడా నేను యాడ్ చేశాను అనమాట, చాలా బాగుంటుంది. అందులో నుంచి మనం పగలగొట్టుకున్న ఎగ్స్లో టూ ఎగ్స్లో అందులో కొంచెం ఫ్రై చేసిన ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందే ఆమ్లెట్కు కలిపి పెట్టుకున్న దాన్ని మనం ఈ ఆనియన్లో వేసి పెనంలో వేసిన తర్వాత మనం ఫ్రై అవ్వనివ్వాలి కొంచెం. ఆ తర్వాత దగ్గరగా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత బాయిల్డ్ ఎగ్ అందులో మధ్యలో పెట్టేసేయాలి. సెంటర్ పాయింట్లో పెట్టిన తర్వాత మధ్యలో మనం ఆ తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత మిగిలిన బ్యాటర్ మొత్తం ఎగ్ ఆమ్లెట్కి మనము ఎగ్ కోసం ఆమ్లెట్ కోసం అంతా ఉంచిందంతా కూడా మనం ఈ బాయిల్డ్ ఎగ్ పైన వేసేసేయాలి. వేసేసి కవర్ చేస్తూ దగ్గరకు అనుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. వెల్లుల్లి కూడా ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఈ సీజన్కి తగ్గట్టు మనకు చాలా టేస్టీగా ఉంటుంది వెల్లుల్లి యాడ్ చేసినట్లయితే. అలాగే దీన్ని మనకు కొంచెం క్యాప్ వేసి ఉడకనివ్వాలన్నమాట. ఉడికిన తర్వాత మనం ఫ్లిప్ చేసుకోవాలి. ఫ్లిప్ చేసుకున్నట్లయితే మనకు పర్ఫెక్ట్గా టూ సైడ్స్ కనుక మనం రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. మనం చేసిన దాన్ని బట్టి టేస్ట్ ఉంటుంది. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా వచ్చింది. ఇలాగా అయితే ఈ ఆమ్లెట్ని ట్రై చేయాలంటే మాత్రం కంపల్సరీ మన దగ్గర మూడు గుడ్లు మాత్రం తెచ్చుకోవాలన్నమాట. దానికోసం మనం చేసి ఫైనల్గా మనకు వచ్చిన ఆమ్లెట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. నాకైతే చాలా నచ్చింది. టేస్ట్ వైజ్ సూపర్ అనమాట. ఫ్లిప్ చేస్తూ కాలవాలన్నమాట. ఇదంతా ఫ్లిప్ చేశాను ఇక్కడ. ఆ తర్వాత కట్ చేసి ఇందులో మనం మధ్యలో కావాలనుకుంటే కొంచెం కారం యాడ్ చేసుకొని తినచ్చు. అందులో కొత్తిమీర కూడా యాడ్ చేసినట్లయితే సూపర్ సూపర్గా ఉంటుంది. ఫైనల్గా మనకు వచ్చింది ఆమ్లెట్ ఇలాగా అనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చూసి చెప్పండి. Thank you for watching.